సంఘటన నాగనాథనహల్లి గ్రామం గుండమ్మ అనే మహిళ పొలాల్లో పనిచేయడానికి వెళ్ళింది ఆ పొలానికి కొంచెం సంబంధించిన తగాదా ఉంది మాట మాట పెరిగి ట్రాక్టర్తో గుద్దేసినారు అని అక్కడ స్పాట్లో చనిపోయింది అనే ఒక సమాచారం తెలుసుకొని నేను ఈరోజు హాస్పిటల్కి వచ్చినాను హాస్పిటల్కి వచ్చి చూస్తే ఆమె చనిపోయి ఉంది ఒకరికి గాయాలైనవి గాయాలైన వాళ్ళని ఇప్పుడే తీవ్రమైన గాయాలు ఉన్నాయని కర్నూలుకు పంపించినట్టుగా డాక్టర్లు చెప్తా ఉన్నారు ఒకటి అర్థం చేసుకోవాలి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా చెప్తాను ఆదోని ఎమ్మెల్యేగా నన్ను ప్రజలు ఎన్నుకున్న తర్వాత నేను చాలా క్లియర్ మెసేజ్ ఇచ్చినాను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఫ్రాక్షన్ రాజకీయాలు కానీ భూతగాదాల పేరు మీద కానీ గొడవల పేరు మీద కానీ పార్టీల పేరు మీద కానీ ఎక్కడా హింస జరగడానికి వీల్లేదు అని చాలా స్పష్టంగా చెప్పినాను ఆ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా కఠినమైన చర్యలు తీసుకొని కంట్రోల్ చేస్తూ ఉంది కూడా కానీ అనుకొని ఈ సంఘటనకు మేమంతా ఉలిక్కిపడ్డాం జరగాల్సింది కానే కాదు పార్టీలు వేరే ఉండవచ్చు నేను కాదని లేదు రాజకీయాలు వేరే ఉండవచ్చు దాన్ని నేను కాదనట్లేదు కానీ మనిషి ప్రాణాలు తీసేంతగా ఏ రాజకీయం ఉండదు మనిషి ప్రాణాలను తీసేంతగా ఏ రకమైన గొడవలు ఉండకూడదని నమ్మేవాడిని ఈ ఊర్లో ఆదోనిలో కూడా ఎన్నో రకాలైనటువంటి భూతఘాతాలు ఉన్నాయి గతంలో గత ప్రభుత్వంలో ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్లన్నిటిని కూడా మార్పులు చేయడము రెండు రెండు మూడు మూడు రిజిస్ట్రేషన్లు చేయడము పొలాలకు సంబంధించిన రికార్డులు మార్చడము హద్దులను మార్చేయడం ఇట్లాంటి వందలాది గొడవలు ఉన్నాయి నిజమే ఆ గొడవలన్నింటినీ కూడా సరిది సరిచేస్తాము అని నేను గట్టిగా ప్రజలకు హామీ కూడా ఇచ్చినాను అయ్యా ఎవరికీ అన్యాయం చేయని విధంగా న్యాయం ఏ వైపున ఉంటే ఆ వైపున అధికారులను ముందు పెట్టుకొని దానికి సంబంధించిన రికార్డులన్నీ కూడా పరిశీలించి తగు న్యాయం చేస్తామని ప్రజలకు చాలాసార్లు హామీ ఇచ్చినా కూడా నేను మళ్ళీ చెప్తా ఉన్నాను ఆ విషయం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ కూడా ఘర్షణకు పోవాల్సిన అవసరం లేదు గొడవ ఏ గొడవకైనా సరే ఏ భూ సరే ఎటువంటి అన్యాయానికైనా సరే ఓ పరిష్కారం ఉంటుంది మాట్లాడుకునే విధానం ఉంటుంది అలా మాట్లాడుకొని అధికారుల సమక్షంలో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేసుకోవాల్సిన కార్యక్రమాల్ని ఈ విధంగా ఘర్షణలు పడి ఒకరి మీద ఒకరు కొట్టుకొని చంపుకొని ఈ విధంగా చేయడం వల్ల ఏం సమ ఏమి మెసేజ్ ఇస్తూ ఉన్నారు చాలా స్పష్టంగా చెప్తాను ఆధునిక చెడ్డ పేరు తెచ్చేటువంటి ఇటువంటి సంఘటనను ఏమాత్రం ఉపేక్షించేది లేదు ఈరోజు ఈ సంఘటనకు బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏమాత్రం వాళ్ళు ఏ పార్టీ కావచ్చుగాక వాళ్ళని ఉపేక్షించే ప్రశ్నే లేదు వాళ్ళని తప్పనిసరిగా చట్టబద్ధంగా చర్యలు తీసి ఆల్రెడీ పోలీసులు పోయినారు వాళ్ళందరినీ ఎవరైతే దీని సంబంధం ఉన్నారో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం వీళ్ళందరినీ కఠినంగా చట్టం ముద్దును నిలబడి శిక్షిస్తాం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు రాజకీయాల పేరుతో ప్రజల మధ్య హింసను రేఖొచ్చిస్తే మాత్రం ఏమాత్రం నేను సహించనని అందరికీ హెచ్చరిస్తా ఉన్నాను రెండవది అన్నింటికంటే ముఖ్యమైనది ప్రజలకు ఈరోజు నేనున్నాను నాకు నేను చాలాసార్లు చెప్పాను ఎన్నికలు అయిపోయిన తర్వాత పార్టీలతో సంబంధం లేకుండా ప్రజలను కాపాడుకోవడానికి నేనున్నాను అని చెప్పినాను వాళ్ళు వీళ్ళని తేడా లేదు అంత చాలామందికి అభిప్రాయం ఉంది గతంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు చేశారు కదండి ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు మేం చేస్తాం కదండి అనే ఆలోచన దయచేసి మానుకోండి కక్ష రాజకీయాల వల్ల వాతావరణం మారిపోతుంది రాయలసీమలో ప్రజలు ఇప్పుడు ఈరోజు ఇది రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్ వార్త అవుతుంది వార్త అయినప్పుడు ఈ పేపర్ చదువుకున్న వాళ్ళు కానీ వార్తలు చదువుకున్న వాళ్ళు కానీ టీవీలో చూసేవాళ్ళు ఏమనుకుంటారు ఆదోనిలో హింస రాజకీయాలు ఉన్నాయి ఆదోనిలో ఒకరికొకరు కొట్టుకొని చంపుకుంటున్నారు ట్రాక్టర్లు ఎక్కి చేస్తూ ఉన్నారు ఇంత దుర్మార్గమైన ఊరు అనుకుంటారో అనుకోరా ఇరవై ఐదు రోజులుగా నేను కంటికి రెప్పలాగా కాపాడుకుంటా ఉన్నాను ఆధ్వర్లు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక చిక్కటంటే ఒకటి చిన్న ఇన్సిడెంట్ జరగకుండా ఏవరికి ఇబ్బంది కలగకుండా ఎవరికి అన్యాయం జరగకుండా కాపాడుకుంటా ఉన్నాను పార్టీలకు అతీతంగా అందరినీ శాంతియుతంగా ఏదన్నా ఉంటే సమస్యలు పరిష్కరించుకుందామని చెప్తా ఉన్నాను ఆదోని అన్నింటికంటే సురక్షితమైన ప్లేసు అని చెప్తా ఉన్నాను ఈరోజు వార్త చూసిన ప్రజలకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్తా ఉన్నాను మీరు చూస్తున్నది ఏదో చిన్న ఇన్సిడెంట్ మాత్రమే తప్పనిసరిగా ఆదోని శాంతియుతమైన ప్రదేశము ఆదోని మంచి ఊరు ఇక్కడ ఒక దురదృష్ట సంఘటన జరిగిందని దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆదోన్లో ఇలా జరుగుతుంది రాయలసీమలో ఇలా జరుగుతుంది ఫ్రాక్షన్ ఇలా ఉంటుందని దయచేసి జడ్జి చేసుకోవద్దని నేను ప్రజలకు కూడా మనవి చేస్తా ఉన్నా తప్పనిసరిగా ఇన్సిడెంట్ ఈరోజు జరిగినటువంటి ఈ ట్రాక్టర్ ఇన్సిడెంట్ మీ వెనకాల ఎట్లాంటి వాడున్నా సరే వాడిని వదిలిపెట్టేది లేదు ఏ పార్టీ అయినా వదిలిపెట్టేది లేదు వాళ్ళని కఠినంగా శిక్షిస్తాం భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకూడదు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి ఈరోజు నేను ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు సోదరులు అందరూ ఉన్నారు నాతో పాటుగా నాకు చాలా దగ్గరగా ఉంటారు వాళ్ళు వాళ్ళందరూ కూడా నాకు ఎంతో సపోర్టివ్ వాళ్ళందరికీ విన్నమించుకుంటామని వాళ్ళు రెచ్చగొట్టారనో వీళ్ళు రెచ్చగొట్టారనో ఎవరో ఒకరు ఏం చేస్తారంటే ఎస్సీ ఎస్టీ కేసులు అని చెప్పు ఎస్సీ ఎస్టీలు ఉంటే మనకు రక్షణగా ఉంటుందనే ఉద్దేశంతో మిమ్మల్ని రెచ్చగొట్టి ముందు పెట్టే ప్రయత్నం చేస్తారు దయచేసి మోసపోకండి దళితులు ఎవరైతే ఉన్నారో అన్ని వర్గాలకు నేను చేతులెత్తి ముక్కుతా మొక్కుతా ఉన్నా దయచేసి మీరు ఇటువంటి గొడవల్లో బలి కావద్దు వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొట్టి ముందు పెడతారు ఏదో రకంగా మిమ్మల్ని ఉపయోగించుకొని రాజకీయంగా ముందుకెళ్లాలని ప్రయత్నం చేస్తారు ఇప్పుడు చివరికి చనిపోయింది ఎవరు మన మనకు సంబంధించినటువంటి అణగారిన ప్రజలకు సంబంధించినటువంటి ఇక ఆడ మనిషి చనిపోయింది కొడుకు చూడండి మూడు నెలల ముందు పెళ్ళైన కొడుకు ఈయన బాధను ఎవరు తీరుస్తారు ఆ కుటుంబాన్ని ఎవరు రక్షించుకుంటారు ఆమెదో బా ఒక ఇంటికి పెద్దగా ఉండింది కదా ఆమె ఆమె లేని లోటుని ఎవరు తీరుస్తారు ఇట్లాంటి ఎన్నో సంద ఎన్నో విషయాలు ఉంటాయి కాబట్టి నేను ఈ దళిత సోదరులందరినీ కూడా ముఖ్యంగా చెప్తాను దయచేసి పార్టీలు అనే పేరు మీద లేదా భూతగాదాలు అనే ఈ ఊర్లో విచిత్రమైన సంస్కృతి ఉంది దళితుల్ని ముందు పెట్టి భూతగాదాల్లో దళితుల్ని ముందు పెట్టి రాజకీయాల్లో దళితుల్ని ముందు పెట్టి గొడవల్లో వాళ్ళని బలు చేసి వీళ్ళు బ్రహ్మాండంగా ఉంటా ఉన్నారు ఈ సంస్కృతి మారాలా సంస్కృతి మారాలంటే వీళ్ళందరూ కూడా తెలివితేటలు పెంచుకోవాలి అరే మనం బలి కాకూడదు మన భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంది ఆదోని బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది గొడవలు ఏమన్నా జరిగితే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అధికారులు ఉన్నారు వీళ్ళందరూ కూడా అధికారులు నిష్పక్షపాతంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నారు పార్టీలతో సంబంధం లేకుండా నిష్పక్షపాతంగా పనిచే ఈ గొడవ జరిగి ఇప్పుడు ఈరోజు చనిపోయిన ఆవిడ కూడా నా కొన్ని రోజుల ముందు కలిసింది కలిసి ఆమె ఆ పొలానికి సంబంధించిన గొడవ నాకు చెప్పింది ఆ రోజు కూడా చెప్పాను నాకు నువ్వు ఏ పార్టీ అయినా ఇబ్బంది లేదమ్మా నాకు వ్యతిరేకంగా పనిచేసినారు మీరంతా కూడా ఎలక్షన్లో అయినా కూడా నాకు ఎటువంటి బాధ లేదు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు నాకు ఊరిలో ఉన్న రెండు లక్షల యాభై వేల మంది నాకు కన్నబిడ్డలు అని చెప్పినాను నేను ఆ రోజు ఆమెకి అధికారులకు రాసి కూడా ఇచ్చినాను ఈమెది న్యాయమైనటువంటి కోరిక అయితే ఒకసారి పరిశీలించి అప్డేట్ చేయండి ఆవిడికి న్యాయం చేయండి అని కూడా చెప్పినా నేను ఆ రోజు దానికే సాక్ష్యం వీళ్ళందరూ కూడా ఆ రోజు వీళ్ళందరూ ఉన్నారు బంధువులంతా ఉన్నారు ఇంతలోనే ఎందుకు అంత ఆవేశపడాల్సి వచ్చింది ఇంతలోనే ఏం కొంపలు అంటుకుపోయింది తప్పనిసరిగా నేను మళ్ళీ చెప్తాను మీ ద్వారా ఆదోని ప్రజలందరినీ అందరికీ కూడా నేను వినవించుకుంటా ఉన్నాను దయచేసి గొడవలు ఉంటాయి గత ప్రభుత్వాల్లో వాళ్ళు వీళ్ళు రాజకీయంగా వాడుకున్న సందర్భంలో పొలాలు స్థలాలు కబ్జాలు ఇవన్నీ విపరీతంగా ఉన్నాయి ఈ ఊరిలో ఈ ప్రతి ఒక్క కబ్జా వెనకాల ఒక కథ ఉంది ప్రతి ఒక్క దౌర్జన్యం వెనకాల ఓ పొలం ఉంది ప్రతి ఒక్క రకమైన ఆక్రమణ వెనకాల ఒక రాజకీయం ఉంది వీటిలన్నింటినీ కూడా సామరస్యంగా వీటిలన్నిటినీ కూడా ఓ పద్ధతిలో అధికారంలో ఆ అధికారులను ముందు పెట్టుకొని వాళ్ళందరినీ కూడా ఒప్పించుకొని రెండు వర్గాలను ఒప్పించుకొని సరి చేసుకుంటే ఆదోని అంత సురక్షితమైన ప్లేస్ ఇంకోటి లేనేలేదు లేదు ఆదోనిని తప్పనిసరిగా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది ఎట్టి పరిస్థితుల్లో కూడా దయచేసి నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు వినియోగించుకుంటున్నాను ఇది దురదృష్ట సంఘటన దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆదోని ఏదో చాలా క్రి సమస్యాత్మక ప్రాంతము అని ఇప్పుడు దయచేసి ఒక నిర్ణయానికి రావద్దు ఆదోని సురక్షితమైన ప్లేస్గా చేసే బాధ్యత ఇక్కడున్న ప్రజలందరూ తీసుకుంటారు వాళ్ళకి నాయకత్వం వహిస్తున్న ఎమ్మెల్యేగా నేను అన్ని పక్షాల నుంచి మాట్లాడుతున్నాను ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది చట్టబద్ధంగా న్యాయం జరుగుతుంది నేను వాళ్ళకి నేను హామీ కూడా ఇస్తూ ఉన్నాను బాధితులకి అందరికీ కూడా